హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను ఒక హెల్తీ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదే ragi java అనమాట. ragi java కోసం ఒక గిన్నెలోకి 1 గ్లాస్ వరకు రాగి పిండిని తీసుకోవాలి. నేను చేసేది ఒక ఇద్దరికి సరిపోతుందండి. ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు పెద్ద గ్లాస్తో, మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు వాటర్ని తీసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా అంత బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ రాగి జావని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి. అస్సలు మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదు. అలా పెట్టినట్టయితే ఎక్కడికక్కడికి ఉండలు కట్టేస్తుంది. మిక్స్ చేయడం కూడా అస్సలు ఆపకూడదండి. చిక్కబడేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. చూడండి, ఇలా చిక్కబడిన తర్వాత కలర్ కూడా కొంచెం చేంజ్గా అనిపిస్తుంది. ఇలా వచ్చినట్లయితే బాగా ఉడికిపోయినట్లు అర్థం అనమాట. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇంత చిక్కగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక గ్లాస్లోకి అర గ్లాస్ వరకు పెరుగుని తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని గిలకొట్టి మజ్జిగలాగా చేసుకొని ఈ జావలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 1 నుంచి 2 నిమిషాల వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలండి. ఈ పెరుగు అనేది కాస్తంత ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకైతే ragi java రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది అండ్ శరీరానికి కూడా చాలా చలువ చేస్తుందండి. ఈ సమ్మర్లో డైలీ 1 గ్లాస్ తాగండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఐరన్, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.